హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలంలో వర్షాలకు మండలంలోని పలు ఇళ్లకు వరద నీరు చేరింది. ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇళ్లలోకి వచ్చిన వరద నీరును బిందెలతో బయటకు పంపుతున్నారు.
మొత్తం ఎక్కినా లోపలికి.
దీనికి సొల్యూషన్ ఏం లేదు చిన్న. అది పెద్ద మోరి వాటర్ వస్తున్నాయి కదా గ్రామ పంచాయతీ అవతల నుంచి.
ఏం రంధ్రాలు ఏం లేవు కదా? ఓ దేవుడా.
రాత్రి నుంచి ఎడతెగక వర్షం కాబట్టి మొత్తం ఇళ్ళకు నాలాలు ఉప్పొంగి మొత్తం బిజినెస్ దెబ్బతిని ఆగమైపోయినాం. దీనికి మాకు న్యాయం జరగాలని కోరుతున్నాం. నాలాలు వెడల్పు కావాలి.
ఈ సైడ్ డ్రైన్ సీల్ చేసి వాటర్ ఇంట్లోకి వస్తున్నాయి. నా పేరు శంకర్, కమలాపూర్ మండలు. సైడ్ డ్రైన్లకు నీ వాటర్ రాకుండా సీల్ చేసే వరకు ఇంట్లోకి వస్తున్నాయి ఆ వాటరు.
పొద్దటి నుంచి కురుస్తున్న వర్షాలకు ఇళ్ళలోకి నీళ్లు చేరడంతో.
పొద్దుటి నుంచి ఏలువారంగా ఐదు గంటల కంచి కురిసే వర్షానికి ఇల్లు మొత్తం జలమయం అయిపోయింది. వాటర్ వచ్చి అవి ఎటు పోతలేవు.